హాయ్ అండి, welcome to మన Radhika యూట్యూబ్ ఛానల్. ఈరోజు అయితే థ్రెడ్ వర్క్ బ్యాంగిల్స్ ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. నేనైతే మొత్తం సింగిల్ బ్యాంగిల్సే తీసుకొచ్చుకున్నానండి. డబల్ బ్యాంగిల్స్ అయితే ఆ రోజు నేను షాప్కి వెళ్ళిన రోజు దొరకలేదు, అందుకని చెప్పి సింగిల్ బ్యాంగిల్ తీసుకొచ్చాను. కాబట్టి మనం నడి మధ్యలో డబల్ బ్యాంగిల్ వేసుకొని అటు ఇటు సింగిల్ బ్యాంగిల్ వేసుకోవాలని చెప్పి నేను ఇలా గమ్ము పూసేసి ఇంకొక రెండు గాజులను కలిపి ఇట్లా అంటించుకున్నానండి. అంటించుకొని పెట్టుకుంటే అది డబల్ గాజు అయిపోయింది అనమాట. మనకు డబల్ గాజు దొరకాల్సిన అవసరం అయితే లేదు. ఇలా త్రీ గాజెస్, ఫోర్ గాజెస్ అలాగే ఎన్ని గాజులైనా అంటించుకోవచ్చు. అలా అంటించుకున్న తర్వాత ఇట్లా ఒక బరువు అయితే పెట్టానండి. ఒక నాలుగు గంటలు ఐదు గంటలు అట్లా బరువు పెట్టి ఉంచుకున్నాను. చాలా బాగా స్టిక్ అయిపోయిద్దండి. స్టిక్ అయిపోయిన తర్వాత మనకు కావాల్సిన మెటీరియల్ అండి థ్రెడ్సు, గాజులు, రెండు రకాల పూసలు, కత్తెర, గమ్ము. మనం తయారు చేయడానికి మినిమం ఇవైతే కావాలండి. స్టిక్ అయిన గాజు చూడండి నీట్గా ఎలా స్టిక్ అయ్యిందో నీట్గా. ఇలా బరువు పెట్టుకోవటం వల్ల లూజు రాకుండా స్టిక్ అవుతుంది అనమాట. అలా అయిపోయిన తర్వాత ఒక అట్ట ముక్క తీసుకొని దానికి దారపు పోగులు అయితే వేసుకుంటానండి. ఒక ఇరవై ఇరవై ఐదు పోగులు అయితే అలా వేసుకున్నాను నేను. ఎక్కువ వేసుకున్నా కానీ కొంచెం మెలకలు పడిపోయి మిలకల మెలకలుగా వస్తుందండి. అందుకని చెప్పి నేను ఎక్కువ వేసుకోలేదన్నమాట. ఒక ఇరవై ఐదు ముప్పై పోగులు అంత వెడల్పు లావే వేసుకున్నాను. ఎక్కువ లావు వేసుకుంటే మెలకలు పడతాయి, అందుకని ఎక్కువ లావు అయితే వేసుకోనండి నేను. త్రీ టైమ్స్ అలాగైతే చుట్టుకుంటే సరిపోయిద్ది అనమాట గాజుకి. త్రీ టైమ్స్ వేసుకుంటే ఒక అట్ట పెట్టెకి, అందుకని చెప్పి తుడుచుకోలేదు. ముందైతే గమ్ము పెట్టి అవన్నీ అంట ఆ పోగులన్నీ అంటించుకున్నాను కదండి. తర్వాత గాజుకు వచ్చేసి గమ్ము పెట్టి అలా వేసి చూడండి వీడియోలో అలా నీట్గా అయితే మనకి లూజు రాకుండా ఏలు అయితే గ్రిప్ పెట్టాల్సిందేనండి. ఏలు గ్రిప్ పెడితే అట్లా ఫోల్డ్ అయితే చేసుకుంటా రావాలి థ్రెడ్తో నీట్గా. మీకు వీడియోలో నీట్గా నిదానంగా అయితే చూడండి, చాలా నీట్గా అయితే వేసాను. నిదానంగా చూడండి, చాలా నీట్గా అయితే వస్తుంది. అలా నీట్గా వేసుకుంటూ అయితే రావాలండి. వేసుకుంటూ వచ్చేసిన తర్వాత లాస్ట్కి వచ్చేసినాక కొంచెం ఉండంగానే నేను ఎక్కువ తగ్గులున్న దారాన్ని అంతా కట్ చేసేసుకోవాలన్నమాట. మీరు కూడా అలా కట్ చేసేసి తర్వాత గమ్ము పెట్టేసి అర్జులన్నిటినీ వెనక వైపుకు వెళ్ళేలాగా, ముందు వైపుకు రాకుండా వెనక వైపే ఉండేలాగా అంటించుకోవాలి. గమ్ము ఆడ పూసేసి అలా అంటించేస్తే నీట్గా స్టిక్ అయిపోయిద్దండి. అలాగా గాజు అంతా చుట్టుకున్నాను. ఇప్పుడు సింగిల్ బ్యాంగిల్కి ఏ కలర్ వాడుతున్నానంటే పింక్ వాడుతున్నానండి. సింగిల్ బ్యాంగిల్కి పింక్ కూడా అంతే చుట్టాలన్నమాట. కాబట్టి దానికి కూడా అంతే అట్ట ముక్కకేసేసి సింగిల్ బ్యాంగిల్ చుట్టడం కోసం వేస్తున్నాను అనమాట. సింగిల్ బ్యాంగిల్ ఇంకా లావు వేసుకున్నారనుకోండి, మీరు ఎక్కువ పోగులు పోసుకుంటే లావుగా వచ్చిద్ది అనమాట. ఎక్కువ పోగులు అయితే పోసుకోవద్దు, మినిమం పోసుకుంటా చుట్టుకుంటా రండి. థ్రెడ్ బ్యాంగిల్ చాలా నీట్గా అయితే వచ్చిద్ది. ట్రై చేయండి అండి, మీకు ఏమి కష్టం ఉండదు. థ్రెడ్ బ్యాంగిల్స్తో చాలా ఈజీగా అయితే వస్తాయి. అలా వేసుకుంటూ అయితే వచ్చి తర్వాత కట్ చేయాలండి. దీన్ని కూడా అంతే, మనం పింక్ది కట్ చేసేసి గమ్ పెట్టి చివర్లు అంటించుకోవాలన్నమాట. అలా కట్ చేసిన తర్వాత చివర్లన్నిటికీ కొంచెం గమ్ము పెట్టి అంటించుకుంటే ఇంకా అవి కదిలేడకుండా ఉంటాయి అన్నమాట. ఎక్స్ట్రా ఉన్న పోగులు తీసేసి గమ్ పెట్టి అంటించుకుంటాను ముందు.
గమ్ పెట్టి అంటించిన తర్వాతే మనం పక్కన పెట్టుకోవాలి. దాన్ని పక్కన పెట్టి గాజుకు గమ్ము పెట్టుకోవాలన్నమాట. తర్వాత మళ్ళీ దాన్ని అంతా అలా లైన్ చేసుకున్న తర్వాత గాజుకి కింద వైపేనండి గమ్ము పెట్టుకునేది, పై వైపు గమ్ము కానివ్వకండి, గమ్ము మరక పడిద్ది కాబట్టి పై వైపు గమ్ము కానివ్వకుండా అంటించుకోండి. అలాగ కింద వైపు అలా పెట్టి అలా ఏలు గ్రిప్ లేకపోతే ఏలు పెట్టకపోతే ఊడొచ్చేసిద్ది అనమాట. అందుకని చెప్పి ఏలు పెట్టండి. నేను ఏలు కొంచెం లూజ్గా పెట్టేసరికి పైకి వచ్చేసింది కాబట్టి ఏలు ఇటువైపు పెట్టే ఏలు చూపుడు వేలు అనేది గ్రిప్ ఎక్కువగా పెట్టాలి. థ్రెడ్ పైన గ్రిప్ ఎక్కువ పెట్టకపోతే పైకి వచ్చేసిద్ది అనమాట. మనకు అదిగోండి కొంచెం ఎక్కువ పోగులైనా మెలకలు పడిపోయిద్ది అనమాట. అందుకని పోగులు నేను తక్కువే పోసుకుంటాను. ఆ గ్రిప్ కోసం అయితే చూపుడు వేలు దాని మీద పెడుతూ ఉండండి. అలా పెడితే గ్రిప్ ఉండిద్ది అనమాట. థ్రెడ్ లూజ్ రాకుండా రా ఉండడం కోసం అండి ఆ ఏలు పెట్టి అలా చుట్టుకునేది. అలా చుట్టుకుంటూ అయితే వచ్చేసేయాలి నీట్గా. అలా చుట్టుకున్న తర్వాత దీనికైతే టూ టైమ్సే సరిపోయిద్దండి. టూ టైమ్స్ అలా పోసుకుంటే సింగిల్ బ్యాంగిల్ సరిపోయిద్ది. డబల్ బ్యాంగిల్కే త్రీ టైమ్స్, లేదా మనం వెడల్పుని బట్టి అనమాట, అవి వెడల్పుని బట్టి పోసుకుంటాం అవి. ఇదైతే చాలా నీట్గా అయితే వస్తాయండి థ్రెడ్ బ్యాంగిల్స్. ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక సెట్ థ్రెడ్ బ్యాంగిల్స్ తయారు చేసుకోవడానికి ఎనభై రూపాయలు ఏమో ఖర్చు అవుతుందండి. ఎనభై కూడా ఖర్చు అవ్వదు, డెబ్బై రూపాయలు ఏమో ఖర్చు అవుతుంది అనమాట. అదే మీరు బయట తీసుకోవాలంటే వందల్లో ఉండిద్ది అనమాట. ఇంట్లో కూర్చొనే చేసుకోవచ్చండి, ఇది చాలా ఈజీ. చూడండి చాలా నీట్గా అయితే వస్తుంది థ్రెడ్ బ్యాంగిల్. ఇలా పింకు చుట్టుకోవడం అయిపోయిన తర్వాత అన్నీ ఇట్లా రెడీ చేసి అయితే పెట్టుకోవాలండి. దీనికి కూడా అంతే, కింద వైపుకి వచ్చేసి లాస్ట్ నా ఎడ్జులన్నీ కట్ చేసి కింద వైపే గంపెట్టి అంటించుకుంటాను. అంటించుకొని వదిలేసి కొంతసేపు అయితే టైం ఇస్తానండి. టైం ఉన్న తర్వాతే దానిపైన డిజైన్ చేస్తాను మళ్ళీ. ఎందుకంటే అప్పుడే గమ్ము పెట్టి అంటించాం కదండి, అటు కదిలిచ్చి ఇటు కదిలిచ్చి మళ్ళీ థ్రెడ్ పోగులు ఊడతాయి అని చెప్పి కొంచెం ఆరనిస్తాను అనమాట. చుట్టిన తర్వాత లాస్ట్ ఎడ్జులన్నీ కట్ చేసేసి గమ్ పూసి అంటించుకుంటానండి. చూడండి వీడియోలో చూపించినట్టు గమ్ పూసి అంటించుకోవాలన్నమాట. అట్లా ఎడ్జులన్నీ కట్ చేసేసుకోండి, గమ్ పెట్టుకోవాలి. గమ్ పెట్టుకొని అంటించేసుకోండి, స్టిక్ అయిపోతుంది. అది అట్లా లేచిందంటే ఇబ్బంది పడతామండి. అందుకని వెంటనే మళ్ళీ రిటర్న్ చేసేసుకొని, మనకి లూజు రాకూడదండి, లూజు వచ్చేస్తే ఊడిపోయిద్ది అనమాట. కాబట్టి లూజు రాకుండా ట్రై చేయండి అండి. కొంచెం ఎక్కువ గమ్ పెట్టుకున్నా ఇబ్బంది లేదు, అడుగు వైపున ఏమైద్ది, పై వైపుకి అయితే పెట్టకూడదు కానీ అడుగు వైపున ఎక్కువ గమ్ పెట్టినా ఏం కాదు. అదిగోండి మళ్ళీ లేచిన పోగునైతే అలా చుట్టుకున్నాను నీట్గా. లూజ్ వస్తే బాగుండదండి, అందుకని చెప్పి ఇలా తయారు చేసుకున్నానండి. త్రీ బ్యాంగిల్స్ తయారు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. బ్యాంగిల్స్ తయారు చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత పెద్ద బ్యాంగిల్ సింగిల్ బ్యాంగిల్ ఉంది కదండి, ఆ దానికి డిజైన్ చేస్తున్నాను చూడండి. అందరికి అర్థమయ్యేలాగే సింపుల్ డిజైనే పెడుతున్నానండి. ముందు ముందు కొంచెం హెవీ డిజైన్స్ కూడా చూపిస్తాను మీకు.
అలా ఇవి రౌండ్స్ అండి, మగ్గం వర్క్ షాపుల్లో కూడా దొరుకుతాయి అన్నమాట ఈ రౌండ్స్. ఈ రౌండ్స్ని అంటిస్తున్నాను అనమాట. ఒక ఒక చుట్టూ ఒక ఆరు సింగిల్, నడి మధ్యలో ఒక సింగిల్ పెట్టి చుట్టూ ఒక ఆరు పెడుతున్నాను అనమాట. ఒక చిన్న రౌండ్ లాగా సర్కిల్ లాగా పెడుతున్నాను. కింద వచ్చేసేమో దోస ఇత్తు మోడల్లో తీసుకొచ్చానండి. ఆ రౌండ్స్కి కింద వైపును పెట్టుకుంటా వెళ్ళి మళ్ళీ రౌండ్ పెట్టుకోవడానికి ఒక ఆకులు ఆకులుగా అనమాట తీసుకొచ్చాను. అవి కూడా అంతే ఒక ఆరు ఆకులు అలా పెడుతున్నాను. ఇలా పెట్టుకోవాలన్నమాట. చాలా ఈజీ పద్ధతిలో చూపిస్తున్నానండి, మీరు కూడా ట్రై చేయండి అండి. ఇప్పుడు బాగా ట్రెండ్ అయినాయి కదా థ్రెడ్ బ్యాంగిల్స్, ఎవరు పట్టినా మూడు నాలుగు సంవత్సరాల నుంచి వాడుతూనే ఉన్నారు. కానీ వాటిని అవైతే లుక్ అయితే మారలేదు, అందరు ఇప్పుడు కూడా ట్రెండ్గానే వాడుతున్నారండి థ్రెడ్ బ్యాంగిల్స్. శారీస్ మీదకి చాలా లుక్ వస్తాయి, ట్రై చేయండి అండి. అలా పెట్టి పెట్టుకుంటూ వెళ్ళాలి, చాలా నీట్గా అయితే వస్తుందండి. మీరు గమ్ము అవసరం లేని చోట గమ్ము అవ్వకుండానే చూసుకోండి అండి. అవసరం ఉన్న చోటే గమ్ము పెట్టుకోండి, ఎందుకంటే గమ్ము ఒక నీటి మరకలాగా పడిపోద్ది అనమాట. థ్రెడ్ సిల్క్ థ్రెడ్ కదా, అందుకని దాన్ని అవసరం లేని చోటే కాకుండా చూసుకోవటమే బెటర్ అండి. మన ఛానల్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో తప్పకుండా కామెంట్ అయితే చేయండి అండి. ఇలా అయితే గమ్ వేసి నీట్గా అంటించుకోండి, చాలా నీట్గా అయితే ఉంటాయండి థ్రెడ్ బ్యాంగిల్స్. ఇలా అంటిస్తే మనకు గమ్ము కొంచెం ఎక్కువ పెట్టుకున్నా ఏం కాదండి, మనం డిజైన్ పెట్టే కాడ కొంచెం ఎక్కువైనా పర్లేదు, అలా పెట్టుకోవాలి. అలా పెట్టుకొని గాజంతా అలానే డిజైన్ చేసేసానండి. ఇప్పుడు పింక్ గాజుకి ఏం డిజైన్ చేశానో చూడండి. సింగిల్ బ్యాంగిల్ బోసుగా ఉండిద్ది కదండి మనం నడి మధ్యలో అంత హెవీ వర్క్ వేసినప్పుడు, అందుకని చెప్పి దానికి కూడా సింగిల్ది అంటించుకుంటూ అయితే వచ్చానండి. ఒక్కొక్కటి రౌండ్ ఒక్కోటి ఒక్కోటి అంటించుకుంటూ వచ్చాను, ఎందుకంటే అది కొంచెం వెడల్పు తక్కువ ఉండిద్ది కదండి, అందుకని అంత వెడల్పుది అవసరం లేదని చెప్పి అంత వెడల్పు దానికి డిజైన్ వేయలేము కాబట్టి సింగిల్ అంటించుకుంటూ అయితే వచ్చాను నీట్గా. ఒకదాని పక్కన ఒకటి సింగిల్ది అయితే అంటించేసానండి నీట్గా. ఇలా అంటించిన తర్వాత ఒక్క నైట్ అంతా వదిలేసేయండి అండి. ఒక్క నైట్ అంతా అసలు కదిలించకుండా వదిలేస్తేనే బాగా స్టిక్ అయిపోతాయి. మనం చేతికి వేసుకొని చూసుకోవడం, దాన్ని కదిలించడం చేస్తే లూజ్ వచ్చి పక్కకు జరగటం అలాంటివి చేసిద్ది. ఒక్క నైట్ అంతా వదిలేసేయాలండి, బాగా స్టిక్ అయిపోతాయి. అలా వదిలేస్తే రెడీ అయినాయండి గాజులు. చూడండి ఎంత నీట్గా వచ్చినాయో లుక్కు, చాలా నీట్గా అయితే ఉన్నాయి గాజులు. శారీ మీదకి చేశానండి ఇవి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి అండి. మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేయండి. Thank you for all.